నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను సహస్ర. మ్యూజిక్, సంగీతం, సంగీతానికి రాళ్ళు కరిగించే శక్తి ఉంది అని అంటారు కదా, అది నిజమే అని ఎన్నో సందర్భాల్లో మనం చూసాము. అయితే సంగీతం వినడం వల్ల మనశ్శాంతి ఎలా ఉంటుందో, మానసికంగా ఎంతో సంతోషంగా ఉంటామో, అలాగే శరీరానికి కూడా చాలా ప్రశాంతతను కలిగిస్తుందంట. అయితే మరి సంగీతం అనేది అందరికీ వర్తించదు, కొంతమందికి మాత్రమే సంగీతం ఒక వరంలా ఉంటుంది. మరి అలాంటి వరం పొందినటువంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, మ్యూజిక్ డైరెక్టర్, అలాగే ప్రముఖ లిరిసిస్ట్ ఆదిత్యరామ్ గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన పాడినటువంటి కొన్ని పాటలు ఈరోజు మనం విందాం. అంతేకాకుండా టీటీడీలో కూడా ఆయన వర్క్ చేశారు కాబట్టి టీటీడీలో ఆయన ఎలాంటి పాటలు పాడేవారు, ఎలాంటి పాటలు పాడించేవారు, అసలు అక్కడ ఎలా ఉండేది ఈ సంగీతానికి దానికి అనే అంశాలన్నీ కూడా ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం
సార్. మీరు ఎన్నో ఏళ్ళ ఎక్స్పీరియన్స్, రకరకాలుగా మీరు ఈ మ్యూజిక్తోనే అనుబంధం కొనసాగిస్తూ ఉన్నారు. అటు టీటీడీలోను, ప్రస్తుతం సినిమాల్లోనూ, అలాగే ఇంకా ఓన్గా కూడా కొన్ని మీరు పాటలు రాస్తుంటారు, వింటూ ఉంటారు, కథలు రాస్తూ ఉంటారు, మ్యూజిక్ని కంపోజ్ చేస్తుంటారు. ఇంత ఎలా సాధ్యమైంది అసలు?
మీకు ఆన్సర్ ఇచ్చే ముందు
మనం ఒక భక్తి గీతంతో ముందుకెళ్దామంటారా?
ఓం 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 గా గా మ రే స సదా ని రే రే మ ప ధా ధా ధ ని మ ప మ ప సా ని ప మ ప గ గా మ రే స. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణాధిపతయే నమో నమః.
ఓం విఘ్నరాజాయ నమో నమః. ఓం ఏకదంతాయ నమః. గజాననం గజాననం గజానన హే శుభానన గజానన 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 హే శుభానన. తక్ ధిమి తక్ ఝండు తక్ ధిమి తక్ ఝండు తకిట తోం తకిట తోం తకిట తోం తోం గజానన హే శుభానన గజానన హే శుభానన గజానన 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 హే శుభానన గజానన హే గజానన గజానన హే శుభానన. గం గణపతయే నమో నమ విఘ్నరాజ నమో నమ. గం గణపతయే నమో నమ విఘ్నరాజ నమో నమ. గం గణపతయే నమో నమ. శివ పార్వతి తనయ నమో నమః. గజాననాయ నమో నమః. బోలో విఘ్నరాజాయ నమో నమః. గణపతి బప్ప మోరియా మంగళమూర్తి మోరయ. గణపతి బప్ప మోరయ మంగళమూర్తి మోరయ. గణపతి బప్ప మోరయ మంగళమూర్తి మోరయ. గజానన హే శుభానన గం గణపతయే నమో నమః. బోలో విఘ్నరాజాయ నమో నమః. విజయ వినాయకాయ నమో నమః. సిద్ధి వినాయక నమో నమః.
నమో నమః. ఎంత చక్కగా పాడారు. మీరు పాడుతుంటే అలానే లీలమైపోయాను. చాలా బాగుంది. దేవుడిచ్చిన వరం అని చెప్పొచ్చు. ఆ గాత్రం కూడా సార్ ప్రాక్టీస్తో వచ్చిందా, లేదంటే నిజంగానే భగవంతుడు ప్రసాదించారా మీకు ఆ గొంతుని?
గొంతుక అన్నది ప్రాక్టీస్తో రాదు. అందం అన్నది మెడిసిన్స్ రాసి అన్నీ క్రీమ్స్ రాస్తే అందం రాదు. భగవద్దత్తమైనటువంటి అందం అమ్మాయి అయినా అబ్బాయి అయినా భగవద్దత్తమైన ఉండే తర్వాత మిగతావి. సో గొంతుకు అనేది గాత్రం అనేది ఆ గత జన్మలో జన్మ జన్మలో ఎవరైతే ఆ మహాదేవుడు శివుడికి తేనెతో అభిషేకం ఎవరు చేసి ఉంటారో వాళ్ళకి అద్భుతమైన గాత్ర సంపద భగవంతుడు ఇస్తాడు.
అది నేను చెప్పింది కాదు, పురాణ ఇతిహాసాల్లో ఉన్నవి, మహా ఋషులు చెప్పినవి. సో దీనికంతే నా తల్లిదండ్రులు, నా గురుదేవులైనటువంటి అమ్మా నాన్నగారి తాలూకా ఒక కృపా కటాక్షాలు.
ఓకే గురుగారు. అయితే మీరు నేను ఇందాక మొదట అడిగాను కదా, ఎలా సాధ్యమైంది మీకు కేవలం పాటలు పాడడమే కాదు, పాటలు రాస్తూ ఉంటారు, ప్రముఖమైనటువంటి కొన్ని కథనాలు కూడా మీరు రైటింగ్ స్కిల్స్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇవన్నీ ఎలా సాధ్యమయ్యాయి అసలు?
ఫస్ట్ థింగ్ ఏంటంటే నా తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్ చెప్పాలి. First and foremost thing is the blessings of my beloved mother and father. వాళ్ళు ఇప్పుడు లేరు, కాలం చేశారు. వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. వాళ్ళు నాకు ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వరం ఇది. ఇది అందరికీ రాదు, నా మహద్భాగ్యం. అయితే దీనికి తోడు practice, actually I use to practice for 6 hours. ఇప్పుడు అంత చేయలేకపోతున్నాను. ఈ వాట్ చూస్తే డిఫరెంట్ కార్య ఆచరణ పనులు ఒత్తిడులు చేయలేకపోతున్నాను. అప్పటికి మినిమం 1 or 2 hours చేస్తుంటాం. సాధన చేయాలి. సాధన చేయకపోతే వాయిస్ ఎంత అంటే అంతటి మహానుభావుడికైనా గొంతుకు వినదు. మనం చెప్పినట్టు గొంతుకు వినాలి, గొంతుకు చెప్పినట్టు మనం వింటే అవ్వదు.
అవును.
సో మనం ఎలా పలికితే అలా పలకాలి. అన్నప్పుడు అది దాని సాధన కాదు.
అవునవును.
సరి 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 నా అంటే దాని సాధన కావాలి. సాధన లేకపోతే అలా రాదు. దేనికైనా సాధన కావాలి.
దేనికైనా సాధన.
సాధన ఏ ఫీల్డ్ అయినా, ఎటువంటి ఫీల్డ్ అయినా సరే సాధన ఉంటే బాగుంటుంది. సో ఆ విధంగా చేస్తూ వచ్చి ఆధ్యాత్మిక దీంట్లోని ఇప్పుడు నా అదృష్టం ఏంటంటే డిఫరెంట్ అవార్డ్స్ కూడా రావడంలో నాకు
అవును అవును. నేను విన్నాను ఏంటంటే మీకు చాలా అవార్డులు వచ్చాయని. సో ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఒక బోల్డ్ అయిన అవార్డులు.
చాలా అవార్డ్స్ వచ్చాయి.
ఏమేమి అవార్డులు వచ్చాయి గురువుగారు?
చిన్న చితక అవార్డ్స్ నేను పక్కన పెడుస్తాను, అవి లెక్కలేని ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు సంగీతరత్న అవార్డు వచ్చింది.
సంగీతరత్న అవార్డు.
తర్వాత ఆస్ట్రేలియన్ మినిస్టర్ అవార్డు వచ్చింది.
Australian minister.
Yes, after that Vaggeyakara award.
సరే,
Australian అంటే ఆస్ట్రేలియా కంట్రీలో
ఇప్పుడు సంగీతానికి సంబంధించి అవార్డులు అంటే ఓకే, కానీ ఆస్ట్రేలియా అవార్డు ఎందుకు వచ్చినట్టు?
అక్కడ మన ఇండియన్ సంగీతం, భారతీయ సంగీతాన్ని పాడి అక్కడ వాళ్ళు ఇచ్చారు.
ఆహా! ఓకే. ఓకే.
తర్వాత వాగ్గేయకార అవార్డు ఆ శంకరాచార్య, పరమ గురువు శంకరాచార్య ఆయన కాలం చేశారు, పెద్ద గురువు అతను చంద్రశేఖర సరస్వతి గారు, అతను వాగ్గేయకార అవార్డు ఇచ్చారు.
హ్మ్.
తర్వాత సినిమాలో best writer cum music director award వచ్చింది.
హ్మ్.
వాగ్గేయకార అంటే ఎవరైతే తను పాడబోయే పాటను తనే రాసుకోవాలి.
హ్మ్.
రాసుకోవడం అంటే అల్లాటప్ప రాయడం కాదు, అందులో దమ్ము ఉండాలి పాటలో.
హ్మ్. హ్మ్.
అది సినిమా అవని ఆధ్యాత్మికం అవని ఏదైనా సరే పాట అద్భుతంగా పదప్రయోగం బాగుండాలి, పదంలో డెప్త్ ఉండాలి, సంగీతం తనే చేసి ఉండాలి, ట్యూన్ చేయడం.
హ్మ్. హ్మ్.
తనే అద్భుతమైన గాత్రంతో పాడగలగాలి. ఈ మూడు ఉన్న వాళ్ళని వాగ్గేయకారుడు అని అంటారు.
సంగీతం తనే రాసుకోవాలి, తనే పాడాలి, తనే మ్యూజిక్ చేసుకోవాలి. వాళ్ళే వాగ్గేయకారులు.
అది అది అటువంటి వాళ్ళలో నాకు ఆల్రెడీ అన్నమాచార్య ప్రాజెక్టులు కూడా ఇచ్చారు. అన్నమయ్యలాగా నన్ను కంపేర్ నేను చెప్పాను, అతనిలో కంపేర్ చేయకండి, వాళ్ళ కాలిగోరికి పనికిరాము.
హ్మ్.
సో బట్ ఆమె వాగ్గేయకారు, no doubt at all.
హ్మ్.
So అలా చేస్తూ ఇన్ని అవార్డ్స్ ఉన్నాయి. తర్వాత అన్నది నాకు చాలా దీని అన్నిటికన్నా అవార్డు ఏంటన్నది తర్వాత కొంతసేపు వచ్చి చెప్తాను.
హ్మ్. ఇంకా మనం చాలా విషయాలు మాట్లాడుకుందాము. ఇంకా మీకు వచ్చిన అవార్డుల గురించి ఎలా వచ్చాయి ఏంటని కూడా తెలుసుకుందాం.
మీరు తర్వాత గుర్తుపెట్టుకుని you have to ask me highest award ఏదన్నారు కదా ఏంటి అని అడగండి.
ఆ! ఆ! ఏంటి సార్ హైయెస్ట్ అవార్డు?
ఓహో, ఇప్పుడే అడుగుతున్నారు. అయితే హయ్యెస్ట్ అవార్డు అంటే మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పాలి.
ఆ! ఆ!
నీతా ముఖేష్ అంబానీ అని తెలుసు కదా, ప్రపంచంలో వాళ్ళు ఇప్పుడు ఏలుతున్నారు కుబేర్.
ఆ! తెలుసండి. అవును.
నేనేంటంటే అంటే అతను మ్యాగ్నెటిక్ మహాశయ, మహామూర్తి, మ్యాగ్నెటిక్ మహాశయ కుబేర, మ్యాగ్నెటిక్ మహాకుబేర అంటాను ముఖేష్ అంబానీజీ. సార్ నమస్తే జీ. లక్ష్మీపుత్రి అంటాను శ్రీమతి నీతా అంబానీ, నమస్కారం మేడంజీ.
నీత గారు. అంబానీ.
వాళ్ళకి నేను మన కల్చరల్ డివిజన్లో నేను personal secretary.
Oh! That's great sir.
ఎంత అద్భుతమైన అది అందరికి దొరుకుతుందా?
దొరకదది. ఆ!
అందరికి కాదు, ఎవరికి దొరకదు.
అది మీకు
నాకు మహద్భాగ్యం కలిగింది. And at the same time మన తెలుగు ఇండస్ట్రీ చూస్తున్న వాళ్ళు తెలుస్తుంది, తెలుగు ఇండస్ట్రీ నన్ను గుర్తించలేదు, చాలా బాధేస్తుంది.
హ్మ్.
మనం ఇక్కడ ఒక సినిమాకి నేను చేస్తే ఒడిస్సా గవర్నమెంట్ నన్ను గుర్తించి best writer cum music director వచ్చింది. మన వాళ్ళకి ఏమీ లేదు, నో, ఎందుకంటే ఎంకరేజ్మెంట్ లేదు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుంటారు, తెలిసిన వాళ్ళకి ఇచ్చుకుంటారు, పొలిటికల్ నాలెడ్జ్, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, డబ్బు అని వాళ్ళకి ఇస్తారు. Of course I was very చాలా బాధపడ్డాను, భగవంతుడి మీద నేను వదిలేశాను.
పర్వాలేదు సార్. అందు గురించి భగవంతుడు అంతకన్నా గొప్పదిచ్చారు మీకు.
Lord Krishna, I used to sing Lord Krishna bhajans. ఆ కృష్ణుడు ఎలా చక్రం తిప్పాడంటే,
మీరు కృష్ణ భగవాన్ పాటలు కూడా పాడతారా?
యా సింగ్ టీటీడీ ఉండండి, ఇది అయిపోని.
ఆ!
సో నా టాలెంట్ గుర్తించి నన్ను ఇన్ని సంవత్సరాలు ఉన్న ఎవడు పట్టించుకోలే, ఎందుకంటే అక్కర్లేదు. మన తెలుగు వాళ్ళు ఏంటంటే అద్భుతమైనటువంటి గొప్ప విషయం అంటే ఎక్కుతుంటే కిందకి దింపేస్తారు, పైకి రానివ్వరు.
హ్మ్.
ఇది ఫ్యాక్ట్, ఇది మేము చాలా ముఖ్యంగా చెప్తున్నాను. ఎవరిని మనం ఏం అనడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఎవరికి అక్కర్లేదు. నేనే స్వార్థం, నేనే పైకి వచ్చేయాలి. మ్యూజిక్లో కూడా మ్యూజిక్ సబ్జెక్ట్ కానివాడు కూడా అది కూడా మనమే ఆక్రమించాలని ఒక అద్భుతమైనటువంటి భావం, అది మంచిది కాదు అది.
ఓకే.
సో ఇంకోటి, అండ్ that అన్ని సంవత్సరాలు బాధపడుతూ లాస్ట్కి ఒకే ఒక్క పాటతో నా టాలెంట్ నన్ను గుర్తించాలి, నా టాలెంట్ గుర్తించాలి, నాకన్నా టాప్ మోస్ట్ అయి ఉండాలి. అందుకే ఎవడు నా టాలెంట్ గుర్తించలేదు, నేను భయపడలేదు, బాధపడ్డాను. భగవంతుడు అనేవాడు ఎప్పుడేం చూస్తాడు, కాస్త ముందు వెనక లేటెస్ట్ లేట్గా వచ్చిన లేటెస్ట్ కొడతాను డైలాగ్ ఉంది కూడా. సో నాకు రిలయన్స్ ఐకాన్ అవార్డు ఇచ్చారు. ఐకాన్ అంటే ఎంత పెద్దది.
అవును, great,
Once again my special and humble regards to Shriman Mukesh Ambaniji and Shrimati Nita Mukesh Ambaniji for giving me this top most award and నన్ను ఐడెంటిఫై చేసి ఇచ్చారు. And that too 5 crores cash award కూడా ఇచ్చారు.
that's great.
ఒక్క రూపాయి చిల్లి గవ్వ ఎవరు నా దగ్గర వర్క్ తీసుకుని డబ్బులు ఎగనామం పెట్టిన తెలుగు ఇండస్ట్రీలో ఉన్నారు, వాళ్ళ పేర్లు అనవసరం. ఛాన్స్ రావడం కాకుండా నా సొంత డబ్బులు నాకు ఇవ్వలేదు వాళ్ళు.
అవును,
నువ్వెక్కడ వాడివి, నువ్వేం క్యాస్టు, నీ డబ్బు ఉందా, no no no, they didn't ఆ సింగిల్. నా భక్తి భావాన్ని చూశారు, నా వైబ్రేషన్ చూశారు. చెప్తున్నాను ఎందుకంటే ఎంత బాధ వేస్తుందంటే.
పర్వాలేదు పర్వాలేదు.
సో నేనేమనుకుంటున్నాను, that's why I left Hyderabad and I'm staying at Mumbai. Bollywood pictures అవకాశం ఇచ్చారు. షారూఖ్ ఖాన్తో నేను మ్యూజిక్ చేస్తున్నాను. Salman Khan, Shahrukh Khan, Deepika Padukone she is the heroine. ఎంతకన్నా సరే మనకి ఇన్ని ఇన్ని చూపించినా ఎవడు ఫోన్లు ఎత్తడు, ఏదో మహా అయితే ఒక టీ చుక్క ఇస్తాడు, బిస్కెట్ ఇస్తాడు, మహా అయితే దండ సాలు వేసి టప్పట్లు కొట్టి దులిపిస్తారు. వాళ్ళకి నా దగ్గర ఏం ఆశించకూడదు. ఎవడైనా ఇస్తాడా ఇండస్ట్రీలో 5 కోట్లు అని తక్కువ?
అవును, ఎస్ సార్, మీరు మీ విషయాలు ఇంకా చాలా తెలుసుకుందాం. కృష్ణ భగవంతుడు పాటలు కూడా మనం పాడుకుందాం. సో ఆదిత్యరామ్ గారి గురించి ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.